మీర్పేట్ హత్య కేసులో నిందితుడు గురుమూర్తి నిజం ఒప్పేసుకున్నాడు. ఎస్, నేనే చేశాను, ముక్కలు ముక్కలుగా కట్ చేశాను, ఉడికించేసేసి బోన్స్ వేరు చేసి నా భార్య శరీర భాగాలన్నీ చెత్తకుప్పలో కొన్ని పడేశాను, చెరువులో కొన్ని పడేశాను, ఎముకలు కాల్చి బూడిద చేశాను. మీకు దమ్ముంటే సాక్ష్యాలు కనిపెట్టండి అని పోలీసులకి సవాల్ విసిరాడు గురుమూర్తి. ఇది 4 రోజుల క్రితం. ఆ సవాల్ని యాక్సెప్ట్ చేసిన పోలీసులు 2-3 రోజులనే వాళ్ళ స్టైల్లో వాళ్ళు విచారణ జరిపి ఫోరెన్సిక్ టీంని 4-5 సార్లు సెర్చ్ చేసి నిజాలు బయటికి రప్పించారు. ఇంతకీ ఏం చెప్పాడు? అవును, నేను ఒక సినిమా చూసి ఆ సినిమాలో జరిగిన క్రైమ్ ఆధారంగా నా భార్యని లేపేశాను. ఆ సినిమా పేరు సూక్ష్మదర్శిని. సూక్ష్మదర్శిని అనే సినిమా మాత్రమే కాదు, అన్ని క్రైమ్ సినిమాలు నాకు చూడటం బాగా అలవాటు. నేను ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయ్యాను. ఓ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాను. ఈ క్రైమ్ సినిమాలు చూడటం నాకు బాగా అలవాటు. నా భార్యని హత్య చేయడం కోసం మంచి సినిమాలు ఏముంటాయా క్రైమ్ అని చూడగా సూక్ష్మదర్శిని అనే సినిమా నాకు బాగా నచ్చింది. ఈ సినిమాలో దత్త కూతుర్ని కొడుకు తల్లి కలిపి హతమార్చి చిత్రహింసలకి గురిచేసి చంపేసి ఒక కెమికల్ లిక్విడ్లో శరీర భాగాలు వేసేస్తారు. ఆ లిక్విడ్లో అంతా మెల్ట్ అయిపోతుంది శరీర భాగాలు. సో దీన్ని ఆధారంగా చేసుకొని చిన్న పీస్ కూడా దొరకకుండా ఉండడానికి చాలా ప్రయత్నించాను. ఒక కుక్కను కూడా ట్రై చేసి ప్రాక్టీస్ చేశాను. తర్వాతే నా భార్యని హతమార్చాను అని నిజం ఒప్పేసుకున్నాడు. రేపు ఎల్లుండో శిక్ష కూడా పడుతుంది. ఇలాంటి నరరూప రాక్షసుల జాతి కొన్ని వేల సంవత్సరాల క్రితమే అంతరించిపోయిందేమో, కానీ అక్కడక్కడ అలాంటి ఆనవాళ్ళు అయితే ఉన్నాయి. ఇదిగో వీళ్ళని చూస్తే తెలుస్తుంది. కేవలం పుట్టింటికి వెళ్తాను అన్నందుకు గొడవ పెట్టుకున్నాడు. గొడవలో భాగంగా ఏదో బూతు మాట అన్నాడు. అప్పుడు ఆవిడ గురుమూర్తి భార్య మాధవి మెడలో ఉన్న తాళి తెంచి ముఖాన విసిరేసింది. దీనికి బాగా హర్ట్ అయిన గురుమూర్తి ప్లాన్ ప్రకారం ముందుగా కుక్కను చంపి ప్రాక్టీస్ చేసి తర్వాత భార్యను ముక్కలు ముక్కలుగా, ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, సుత్తంతా ఎందుకు చెప్పడం. సో ఇది జరిగింది. సూక్ష్మదర్శిని అనే సినిమాలో జరిగిన క్రైమ్ ఆధారంగా భార్యని హతమార్చాడు. Thank you. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.